మొహరం వేడుకలకు ఇతర దేశాలు, రాష్ట్రాల నుంచి బారాషాహీద్ దర్గాకి వచ్చి పండుగను జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తెలిపారు. కాగితాల్పూరు గ్రామంలో మొహరం వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. మనుబోలు మండలంలోని కాగితాలపూరు గ్రామంలో మొహరం వేడుకల్లో సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రెండవ రోజు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కుమారుడు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ చారిత్రక మొహరం వేడుకల గురించి మీడియాతో మాట్లాడారు. వివిధ రాష్ట్రాల నుండి మొహరం వేడుకల్లో పాల్గొనేందుకు వచ్చిన హిందూ ముస్లింలను కలవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమాలకు కావలసినటువంటి పూర్తి సహాయ సహకారాలు అందజేస్తామని, కుల మతాలకు అతీతంగా అందరూ కలిసి ఈ వేడుకలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం మొహరం వేడుకలు గుండం తొక్కడం, పీర్ల చావడి ఊరేగింపు కార్యక్రమాలతో మొహరం వేడుకలు నిర్వహిస్తున్నామని అన్నారు. రాబోయే రోజుల్లో వారికి కావలసినటువంటి సదుపాయాలను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆనందంగా జరుపుకునే ఈ వేడుకలకు తాము రావడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షుడు మధునాయుడు, రామకృష్ణయ్య, మేడిచర్ల వెంకటరమణారెడ్డి, పచ్చిపాల చంద్రశేఖర్ రెడ్డి, దండు చంద్రశేఖర్ రెడ్డి, గుమ్మా దిలీప్, చల్లగిరి ప్రసాద్, చల్లగిరి చిట్టిబాబు, సాని వెంకటరమణయ్య, గోను దసయ్య, గోను సుబ్బయ్య, గోను సీనయ్య, జనసేన నాయకులు జాకీర్, పవన్, కాజావలి, మొహరం వేడుకలు నిర్వహించే కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషంగా ఉంది. మన మనుబోలు మండలంలో కాగితాలపూర్లోని పెద్ద సావిడిలో ఉన్నాము. మొత్తం ఆరు సావిడ్లు ఉన్నాయి ఇక్కడ. ఈరోజు పీర్ల పండుగ జరుపుకోవడం, మొహరం పీర్ల పండుగ జరుపుకోవడం, దానికి నన్ను ఆహ్వానించారు.
సార్ కొంచెం పెద్దగా చెప్పండి సార్.
ఇక్కడ ముస్లిం సోదరులు అందరూ పండుగ బ్రహ్మాండంగా జరుపుకుంటా ఉన్నారు. ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇక్కడ మా సర్వేపల్లిలో ముస్లిం సోదరులు, హిందూ సోదరులు అందరం కలిసి ఉంటాం, కలిసిమెలిసి పనిచేసుకుంటాం, ఊరు డెవలప్మెంట్ కోసం చూస్తాము. మా అందరం అందరూ ఒకరికొకరు ఏ ఏ ఇబ్బందులు వచ్చినా కూడా సపోర్ట్ చేసుకోవడంలో ముందుంటారు ముస్లిం సోదరులు అందరూ. సో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మా తరపు నుంచి సపోర్ట్ ఉంటుంది వాళ్ళకి. ఇక్కడ ఏ అవసరాలు వచ్చినా కూడా మాకు చెప్పమని చెప్పాము. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని అందరూ అన్ని కమ్యూనిటీస్ హ్యాపీగా ఉండాలా, ప్రతి ఒక్కరి ప్రాబ్లమ్స్ తెలుసుకొని వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం మీదే కాన్సన్ట్రేట్ చేస్తాము. ప్రతి ఊరికి తిరుగుతాము. ఇట్లా ఈరోజు సోదరులు చెప్పినట్టు అందరం కలిసిమెలిసి ఉండాలి. ఎలక్షన్ అయిపోయింది, ఎలక్షన్ వరకే ఏదున్నా కూడా ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఊరంతా కలిసి అన్ని కమ్యూనిటీస్ కలిసి మన ఊరిని డెవలప్ చేసుకునే దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఈరోజు ఈ పండుగ సందర్భంగా భగవంతుని ఆశీస్సులు అందరి మీద ఉండాలని చెప్పి, అందరూ ఆరోగ్యంగా బాగుండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఒక్క రిప్రజెంటేషన్ పెట్టించండి అఫీషియల్ వచ్చేటప్పుడు విజయవాడలో మేము ఫాలో అప్ నెక్స్ట్ రిప్రజెంటేషన్ ఇచ్చాడు. ఒక కాపీ మనకి ఇవ్వండి, ఒక కాపీ వక్ఫ్ సబ్మిట్ చేయండి. ఫాలో చేస్తాం, మళ్ళీ వాళ్ళు వచ్చి దేవుడి దగ్గర
నువ్వు చీకట్లో ఉండవు.
లైట్ ఇటుందా?
ప్రసాద్ అన్న.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.